నమస్కారం, welcome back to our channel. ఇప్పటి వరకు ఎవరికైతే రైతు భరోసా పడలేదో వారైతే చివరి వరకు అయితే చూడండి, ఎన్ని ఎకరాల వరకు అనేది డబ్బులు అనేవి పడడం అయితే జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు ఎవరికైతే పడలేదో మీ అందరికీ అనేది డబ్బులు అనేవి ఎప్పుడు పడుతున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారం కూడా ఈ వీడియోలో అయితే మీకైతే చాలా స్పష్టంగా కూడా వివరించడం జరుగుతుందన్నమాట. రైతు భరోసా రెండు వేల ఇరవై ఐదు దీనికి సంబంధించి అయితే ఇప్పటికే ప్రభుత్వం అనేది ఏం చెప్తుందంటే మూడు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడ్డట్టు అయితే తెలుస్తుందన్నమాట. అంటే చాలామంది అయితే అన్న మాకు ఇంకా రెండు ఎకరాలు ఉంది, ఒకే ఎకరం ఉంది, ఇంకా మాకు డబ్బులు అనేవి పడలేదు అని చెప్పిన రైతులందరూ కూడా నిన్ననైతే అన్న మాకు డబ్బులు అనేవి అయితే అందరికైతే పడడం అయితే జరిగింది. ఇంకా చూసుకున్నట్టయితే నాలుగు నుండి పది ఎకరాల వరకు ఎప్పుడు పడుతున్నాయి అని అయితే రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. వీరందరికైతే ప్రభుత్వం అయితే రైతులకు వచ్చేసి అయితే ఈ నెల అంటే ఈ నెల అయిపోయేలాగా వచ్చేసి అయితే నాలుగు ఎకరాల లోపు అయితే డబ్బులు అయితే పడతాయి అనేది చెప్పడం అయితే జరిగింది. అన్న మరి మిగతా రైతులు అనేది రైతులు కదా, మరి సాగు చేస్తలేరా అనేది మీరు అందరైతే అనుకోవచ్చు అన్నమాట. ప్రభుత్వం నుంచి వాళ్ళు ఏమంటున్నారంటే అన్న అసలు డబ్బులు అనేవి అయితే ఇప్పటికే అందుతలేవు అని అయితే రైతులు మరో పక్క చూసుకున్నట్టయితే ప్రభుత్వం అయితే ఏం చెప్తుందంటే మన జిల్లాల వారీగానైతే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే దాదాపు అయితే అన్ని జిల్లాల వారీగానైతే అన్ని గ్రామాలలో వారీగా అన్ని మండలాల వారీగానైతే ఎంపిక చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతు సోదరు కూడా వాట్సాప్ గ్రూపులలో వచ్చేసి అయితే షేర్ చేయండి. మనం అయితే ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. అన్ని ఇప్పుడు మనం అంటే రైతుల దగ్గర నుంచి కూడా సేకరించి మనం కూడా ఒక రైతులు కాబట్టి తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్లయితే అందరు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇక రైతు భరోసా డబ్బులకు సంబంధించి అంటే ఇప్పుడు కాదండి, చాలా అంటే చాలా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. అలా మాకు డబ్బులు అనేవి ఇంకా పడలేదు, ప్రభుత్వం అనేది ఏం చేస్తుంది, అసలు పెట్టుబడి సాయం అనేది ఇప్పటికి కూడా అందించలేదు అని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మీ అందరికీ వచ్చేసి కూడా మార్చిలో అయిపోయేలోగానైతే పది ఎకరాల వరకు అయితే విడుదల చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. కానీ మరి రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయా అనేది కూడా మీరైతే తప్పకుండా అయితే తెలియజేయాల్సి ఉంటుంది అన్నమాట. ఇక్కడ కిందనైతే ఒక కామెంట్ సెక్షన్లో ఉంటుంది, తప్పకుండా అయితే ఒక కామెంట్ చేయండి. ఏదో ఏమైనా కామెంట్ చేస్తారు అంటే మీది ఒక జిల్లాకు సంబంధించి, అలాగే మీ యొక్క మండలానికి సంబంధించి, అలాగే మీ యొక్క గ్రామంలో ఎవరికైనా డబ్బులు అనేవి పడ్డట్టయితే పడ్డాయి అనేది చెప్పండి. పడనట్టు కాకపోతే ఒకవేళ మీది జిల్లాకు సంబంధించి మీ మండలాల్లో ఎవరికైనా మీ ఊర్లలో ఎవరికైనా డబ్బులు అనేవి పడ్డాయి లేదా తప్పకుండా అయితే ఒక కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి అన్నమాట. అన్న ఈ డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది, ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. తప్పకుండా అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్లయితే అందరు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అసలు డబ్బులు అనేవి ఇక్కడ కూడా ఎవరికి కూడా పడతలేదు అనేది కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట రైతన్నలు. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందని నేనైతే నేను భావిస్తున్నాను. తప్పకుండా అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటికే రాష్ట్రంలో చూసుకున్నట్టయితే నలభై లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. మూడు ఎకరాలకు సంబంధించి అన్న మరి నాలుగు, ఐదు, ఆరు, పది ఎకరాల వరకు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది కదా. మరి పది ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది అనమాట. మార్చిలోనైతే అందరికైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఎవరు కూడా కంగారు పడవలసిన అవసరం లేదు. ప్రభుత్వం నుంచి అయితే ఈ యొక్క లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. మార్చిలోనైతే అందరికైతే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఈ ఫిబ్రవరి ఏదైతే ఎండింగ్ ఉందో ఈ లోగా వచ్చేసి నాలుగు ఎకరాల లోపు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగింది అనమాట. ఆల్రెడీ కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది రైతన్న ఖాతాలో వచ్చేసి.